నల్గొండ చేరుకుంది. Lokadal Party రాష్ట్ర అధ్యక్షులు కపిలవాయి Dileep Kumar గారు విచ్చేస్తున్నారు విచ్చేస్తున్నారు. వారు సామాజిక తెలంగాణ గురించి మీకు వివరిస్తారు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి.
వీరులకు జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
మీకు సుపరిచితుడు సారు. దుడుకు లక్ష్మీనారాయణ, బీసీ సంక్షేమం జిల్లా.
బీఫామ్ బీఫామ్ ఇచ్చారు, ఏ ఫామ్ ఇవ్వలేదు. దాని సందర్భంగా ఇండిపెండెంట్ గా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీరు అప్పుడు ఇచ్చారు, ఏ ఫామ్ ఇవ్వలేదు, జానారెడ్డి చెప్తా. అయితే.
మునుగోడు ఈ విధంగా వచ్చి నల్గొండ చేరుకున్నాము. ఇది యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చైతన్యవంతం చేసేందుకు.
మీ గతంలో పరిచయం ఉన్న పార్టీ ఇది. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా నడిపిన దీన్ని నేను. ఆ టైంలో సామాజిక న్యాయం కోసం మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇరవై బీఫారాలు ఇస్తే ఇరవై కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినాం. అట్లాంటి చిత్తశుద్ధి ఉన్న పార్టీ తెలంగాణ మనం కోరుకున్న పద్ధతిలో వచ్చింది కాబట్టి ఇక అందరికీ సామాజిక తెలంగాణ వస్తుంది అనుకుని మేము ఆ పార్టీ యాక్టివిటీ తగ్గించిన మాట వాస్తవమే. కానీ పది సంవత్సరాల దొరల పాలనలో ఒక కుటుంబంలో ఉన్న ఐదారుగురు లక్షల కోట్లు లూటీ చేశారు. ఈ దీని మీద జనం విసిగిపోయి మేము కూడా బీజేపీ నుండి మళ్ళీ పోయి కాంగ్రెస్ చేయాలన్న పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అప్పుడు రేవంత్ రెడ్డి ఒకడే కనబడ్డాడు, ఆయన కొట్టే శక్తి ఉన్నాడు. కానీ తీరా చూస్తే ఈయన నన్ను కోసుకొని తినండి, నాకాడ ఏం లేవు, నన్ను ఏం చేయమంటారు, నన్ను చెప్పుల దొంగ లెక్క చూస్తున్నారు అని మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇప్పుడు అది కూడా పక్కకు పెట్టి ఊరుకు ఆరుగురు దోపిడీదారులు తయారయ్యారు. ఇది భరించలేక ఇది కాదు, ఎస్సీ ఎస్టీ బీసీలకే రాజ్యాధికారం రావాలనే కాన్సెప్ట్ ఉన్న పార్టీగా మళ్ళీ మేము బయలుదేరి ఈ సెక్షన్స్ ఆఫ్ పీపుల్ లోపల చైతన్యం తీసుకురావడానికి Rath Yatra సంకల్పించినాం. అమరవీరుల స్తూపం దగ్గర మొన్న మూడు నాలుగు రోజుల కింద జోగు అక్కడి నుంచి బయలుదేరి మేము జోగులాంబ పోయినాం. తర్వాత నెక్స్ట్ డిస్ట్రిక్ట్ గద్వాల పోయినాం. గద్వాల నుంచి మేము నాగర్ కర్నూలు పోయినాం, వనపర్తి పోయినాం, కల్వకుర్తి పోయినాం. ఈరోజు నల్గొండ, హిస్టారిక్ నల్గొండ పట్టణానికి వచ్చి ఇప్పుడు క్లాక్ టవర్ దగ్గరనే మాట్లాడుతున్నాం. నా రిక్వెస్ట్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీల ఓట్లు చీలకూడదు. ఎనభై ఐదు శాతం ఉన్న మీరు తలుచుకుంటే పదిహేను శాతం ఎట్లా గెలుస్తారు అసలు? అంటే దాని అర్థం ఏంటంటే మీరు విడిపోతున్నారు, ఓటు విడిపోతుంది. కాబట్టి ఎలక్షన్ రాగానే మనం ఏదో కక్కుర్తిపడి వాడిచ్చే సారా సీజకు లేదా పైసలకు మనం ఓటేస్తే, ఎందుకంటే నల్గొండ బై ఎలక్షన్స్లో నేను రాజగోపాల్కి చీఫ్ ఏజెంట్గా పనిచేసిన, మూడు గ్రామాలు ఓట్లకు రాలే. అరే ఎందుకు రా బాబు రాలేదంటే ఎవడు పైసలు లేదన్నారు. ఆ పరిస్థితి ఉంటే ఖచ్చితంగా వాళ్ళ అగ్రవర్ణాలే ఆ డబ్బులు పంచి వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి మళ్ళీ అధికారులకు వస్తారు. అది జరగకుండా ఉండాలంటే ఓటు చీలకూడదు. మేము ఇతర పార్టీల్లో మీరు ప్రయత్నం చేసుకోండి. యువకులకు చెప్తున్నాను నేను, యువకులు ముఖ్యంగా రాజకీయాలకు రావాలా, మీరు ప్రయత్నం చేసుకొని మీ బీఫారాలు ఆ పార్టీలు ఇస్తే సంతోషం, మేము కూడా సహకరిస్తాం. నీకు ఇవ్వకపోతే మా పార్టీకి రా, మా పార్టీలో మీ బీఫారాలు మీకు ప్రాధాన్యత ఇచ్చిస్తాం. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తే ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇస్తాను నేను. కాబట్టి మా పార్టీని కూడా వాడుకోండి ఒక ప్లాట్ఫామ్ లాగా. మాకు చరిత్ర ఉంది. నేను ఎమ్మెల్యేగా పోటీ చేయదలుచుకోలే, ఎంపీగా పోటీ చేయదలుచుకోలే. మరి ఎందుకు తిరుగుతున్నావు అంటే ఇగో ఈ వర్గాల లోపల చైతన్యం తీసుకురావడానికి, ఈ వర్గాలు కలిసే ఉండాలని. ఎందుకంటే నేను చూస్తూ ఉంటా రకరకాల ఉన్న బీసీలోనే పది కుంపట్లు ఉంటాయి. అట్లా ఉంటే నడవదు. ఎస్సీ ఎస్టీ బీసీలు ఏకం కావాలి, ఏకమైతేనే రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి నా రిక్వెస్ట్ మీ ద్వారా ఈ ఈ విషయంలో మీరు ఖచ్చితంగా ఈ వాయిస్ తీసుకుపోండి గ్రామ గ్రామానికి. ఇది ఒక ఆస్పెక్ట్ అయితే కాంగ్రెస్ వంచన గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మన నల్గొండ బిడ్డడే పాపం కోమటి రాజగోపాల్కు నేను ఉన్నా ఆయన ఎంబటప్పుడు ఆయన నన్ను కాంగ్రెస్ తీసుకోపోయిండు. ఆయనకు ప్రామిస్ చేశారు, మంత్రి పదవి ఇస్తా అన్నారు, ఇవ్వలే, రెండేళ్ళు అయింది. ఆయన పాపం అంటే నిలబడి చూస్తా ఉన్నాడు ఎప్పుడు ఇస్తారా అని. సో ఆయన డెఫినెట్లీ నిజాయితీపరుడు. నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసిన ఆయన నాకు చాలా క్లోజ్గా తెలుసు. ఆయన సామాన్యుడేం కాదు. నాకు తెలిసి మూడు నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వానికి కూలదోస్తాడు ఆయన, ఖచ్చితంగా కూలిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆయనతో పాటు ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు నాకు తెలిసిన వాళ్ళే ఆయనకి టచ్లో ఉన్నారు. కాబట్టి పాపం రేవంత్ రెడ్డి గారు ఏమి ఇంకా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎట్లాగో పైసలు లేవు, ఆయన ఏం చేయలేంది లేదు, మనకే చెప్పిండు. ఇంట్లో పండుకునేది బెటరు. త్రీ మంత్స్ లోపల మన నల్గొండ నుంచే ఈ ప్రభుత్వానికి పెద్ద సంక్షోభానికి నెట్టివేయబడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఏమున్నా సరే ఆ సంక్షోభంలో పోని వాడు కూలిపోడు గ్యారంటీ అని నేను చెప్పుకుంటా కూడా స్థానిక సంస్థలు వస్తున్నాయి, అందులో మోసం చేసిండు. ఫార్టీ పర్సెంట్ జీవో ఇచ్చిండు. చిన్న పిల్లాడు స్కూల్ పోయే పిల్లాడు, నేను మీడియాలో విశ్లేషణలో చాలాసార్లు చెప్పిన ఈ ఎండ ఈ జియో ఎంత జియో నెంబర్ నైన్ నిలబడదు. ఎందుకంటే అది కాన్స్టిట్యూషన్కి అగైనెస్ట్ ఉంది, సుప్రీంకోర్టు ఇచ్చిన ఫిఫ్టీ పర్సెంట్కి అగైనెస్ట్ ఉన్నది. ఎట్లా ఉంటుందా అది?
కోర్టు పోనీ స్టే ఇచ్చిన వారు. ఇప్పుడు ఆరు వారాలు ఆరు వారాలు పోసిన నాలుగు వారాలు అయిపోయినట్టుంది. ఇంకో రెండు వారాల తర్వాత చూడండి, నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ అప్లికేషన్ పెట్టుకొని జీవో విత్డ్రా చేసుకుంటాం ఉంటుంది. కోర్టు సరే మేము పాత పద్ధతిలో మీరు పోండి ఎలక్షన్ కంటే ఈయన పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తాడు. ఫార్టీ టూ పర్సెంట్ పార్టీ పరంగా ఇస్తే మళ్ళీ రెడ్డి గారు ఇంకో రావు గారు తయారవుతాడు పోటీకి. మన బీసీ సోదరుడి దగ్గర రూపాయి ఉంటే కదా జేబులో గెలవడానికి. సో అదొక మోసం. సో వీటన్నిటి నుంచి కూడా ఆలోచించి మీరు కలిసికట్టుగా బీసీ ఎస్టీ అండ్ ఈ సో బి సోదరులే, ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులే మీరు ఎలక్షన్ గెలిపించాలి. వాళ్ళు బీఫార్లు అయిపోతే మా దగ్గర రండి, నేను మీకు ఎలక్షన్ మెటీరియల్ ఇస్తా, వాల్ రైటింగ్ ఇస్తా, కరపత్రాలు ఇస్తా, పార్టీ పరంగా. డబ్బులు మాత్రం పంచడానికి నేను వ్యతిరేకం. ఎందుకంటే ఇదే నల్గొండలో నాకు మీరు ఓట్లు వేస్తే నైంటీ వన్ పర్సెంట్ ఓట్లు వేసారు. ఒక్క ఓటర్కి మీకు తెలుసు నేను రూపాయి, ఒక్క ఓటర్కి కూడా రూపాయి. కాబట్టి అది మా ఫిలాసఫీ. మీకు అన్ని రకాల సహకారం చేస్తాం వేరే రకంగా. మీ మెటీరియల్ కూడా, మీ ఈవెన్ ఫీజు కూడా మేము కడతాం. ఏమన్నా అడుక్కుంటాం, కట్టుకొచ్చి మీ ఫీజు కూడా ఎలక్షన్ కమిషన్ పెట్టేది అది కూడా మేము కడతాం. అందుకే నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ముందుకు రండి యువత వచ్చి ఈ బీఫారాలు ఇతర పార్టీలో కొట్లాడి తెచ్చుకోండి. మీకు అక్కడ అబ్బీలు కాబట్టి మా దగ్గర అనేది ఒక ఆస్పెక్ట్. ఇంకోటి, ఇదే నల్గొండలో రెండు సార్లు నేను భారీ మెజార్టీతో గెలిచిన వ్యక్తిగా, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను రుణపడి ఉన్నా గ్రాడ్యుయేట్స్. ఇందులో నిరుద్యోగులు ఉంటే నా అప్పీల్ ఏంటంటే, లక్ష్యం అని నాకు ఛానల్ ఉంది, టీవీ ఛానల్, నేను కూడా మీ కులంలో కలిసిపోయినా. ఆ లక్ష్యం యూట్యూబ్ ఛానల్ అనేది దాన్ని మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే అందులో నేను పెట్టే జాబ్ మేళాలు మీకు వస్తాయి. రీసెంట్గా నేను మన లా కాలేజీలో ఒక జాబ్ మేళా పెట్టాను, ఇది హైదరాబాద్లో పెడితే ఐదు వేల మంది వచ్చారు, రెండు వేల మూడు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. నాకు తెలిసి ఇండియన్ పొలిటికల్ సినేరియోలో ఏ రాజకీయ నాయకుడు కూడా పది ఉద్యోగాలు ఇచ్చిన లేడు. రెండు వేల మూడు వందల మందికి ఇచ్చిన. అదే పద్ధతిలో నల్గొండలో తెలుసుకున్నా, ఖమ్మంలో తెలుసుకున్నా, వరంగల్ తెలుసుకున్నా. మీరు అందులో ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి మీరు ఎక్కడ మన నల్గొండ ఖమ్మానికి రావచ్చు, వరంగల్ రావచ్చు, మీరు దయచేసి ఆ జాబ్ మేళాలో పాల్గొనండి. మేము రెప్యూటెడ్ కంపెనీస్ తీసుకొచ్చి జాబ్ మేళాలు ఇస్తాం. వాకిన్ ఇంటర్వ్యూస్ మీరు ఒక్క రిజిస్ట్రేషన్ ఫీ వంద రూపాయలు కూడా లేదు, ఫ్రీ సర్వీస్ అది. సపోజ్ నువ్వు సెలెక్ట్ కాకపోతే నీకు తగు శిక్షణ ఇవ్వడానికి స్కిల్ కంపెనీలు మేమే తీసుకుపోయి అప్పచెప్తాము. వాడు కూడా ఫ్రీ ఇస్తాడు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇస్తుంది, స్కిల్ ట్రైనింగ్ ఇస్తే ఫ్రీ ట్రైనింగ్ ఏమైనా డబ్బులు ఇస్తుంది. ఇచ్చిన వాడికి పైసలు స్టైఫండ్, ట్రైనింగ్ తీసుకున్న కూడా స్టైఫండ్. ఇంత అవకాశం ఉన్నప్పుడు మీరు నిరుద్యోగులు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. నేను ప్రొవైడ్ చేస్తున్న ఆపర్చునిటీని మా పార్టీ పరంగా ఇస్తున్న అవకాశాన్ని వాడుకోండి దయచేసి. ఇది మీ అందరికీ కూడా ఉపయోగపడాలని మీ ద్వారా, మీడియా ద్వారా ముఖ్యంగా యువకులకి ఇది చెందా చేరాలి. ఈ మెసేజ్ ఏంటంటే, జాబ్ మేళాలు లక్ష్యం ఛానల్లో చూస్తే ఎప్పుడు ఉంటాయో తెలుస్తాయి. ఎవ్రీ టూ మంత్స్కి జాబ్ మేళా ఉంటుంది, ఎక్కడికైనా పోయి మీరు పార్టిసిపేట్ అయ్యి సెలెక్ట్ కండి. Thank you.